ప్రకాశం జిల్లా Kanigiri మండలం బడుగులేరు ఎస్సీ కాలనీలో కలుషిత బోరు నీరు తాగడంతో 14 మంది విద్యార్థులు కామెర్లతో అస్వస్థతకు గురయ్యారు. వీరిలో ఆరుగురిని ఇతర ప్రాంతాలకు తరలించగా 8 మందిని Kanigiri ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో చికిత్స చేశారు. ఈ ఘటనపై స్పందించిన Kanigiri ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి తన సతీమణి ప్రసిద్ధ గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ డాక్టర్ కవితతో కలిసి విద్యార్థులను పరామర్శించి వైద్య పరీక్షలు నిర్వహించారు. ప్రమాదమేమీ లేదని వైద్యులు ధృవీకరించగా కలుషిత నీరు సరఫరా చేసిన బోరుని సీజ్ చేసి గ్రామంలో శానిటేషన్ చర్యలను ఎమ్మెల్యే ఆదేశించారు. 15 రోజుల పాటు సురక్షిత మంచినీరు అందించాలని అధికారులకు సూచించారు.
నెక్స్ట్ నువ్వు కూడానా?
నీళ్ళు కలుషిత నీళ్ళు తాగ.
ఏంటి క్యాప్షన్స్ మీకు ఏమైంది? జ్వరం ఏమైనా వచ్చిందా? ఎప్పుడు వచ్చింది?
మరి వీళ్ళకి ఎడ తెలిసింది కామెర్లని?
వారం క్రితమా? చలి ఉందా జ్వరంతో పాటు? లేదు. ఒళ్ళు నొప్పులు ఉన్నాయా? తలకాయ నొప్పి?
మరి మీకు ఎడ తెలిసిందిరా కామెర్లని?
వాంతులు? వాంతులు అవుతున్నాయి. ఒంటేలు ఏ రంగులో వస్తున్నాయి? పచ్చగా వస్తున్నాయి. నీళ్ళు ఎక్కువ తాగితే తగ్గుతుందా లేదా అలానే వస్తుంది? నీళ్ళు తాగితే ఒళ్ళు నొప్పులు అయ్యేం లేవు. వారానికి క్రితం జ్వరం వచ్చింది. జ్వరం ఎన్ని రోజులు ఉంది? జ్వరం వచ్చి 1 డేనా 2 డేనా? ఇప్పుడు కూడా ఉందా? ఇప్పుడు తగ్గింది. వాంతులు జ్వరం తగ్గిపోయినాయి. టెస్ట్ అయినాయి మీ అందరికి? మీకు ఎంజైమ్స్ కావాలి సార్.
వాళ్ళ అడుగు ల్యాబ్లో ఉంది కదా. అది మీ అందరికీ వచ్చిందని అడిగేసి మీ అందరికీ జ్వరం వచ్చింది. మీకెంత
ఇంటికి వెళ్తారా? అంటే పిల్లలు.
ఒక 10 డేస్ ఉంటాయి కదా సార్ అవన్నీ.
దాంట్లో వాటర్ అట్లా కాదు, బోర్ వాటర్ డీప్ ఉంటుంది కదా,
అది 20 అడుగుల పైనే ఉంది సార్. అక్కడంతా కూడా డౌన్ ఉంది సార్ యాక్చువల్గా.
పురుగంతా.
పై నీళ్ళు వస్తాయి సార్ అక్కడ, పై నీరు వస్తాయి అక్కడ.
అంటే పై నీరు వస్తాయి సార్, అందుకని
మరి మీరు అన్ని చూస్తే పై నీరు వస్తాయి.
ఏం చేసాం, మా గుంతలోనే వేసింది, మా కొడుకు పొరపాటుగా వేసింది,
అది ఇక్కడే సార్.
ఏడది దాని ఇంకేడని పడతాయి నీళ్ళు.
పెద్ద లోతు గుంత ఏం కాదు. నీళ్ళు బాగుంటాయి.
అట్లా కాదమ్మా, ఇంకో చోట.